మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై సహకరించాలని విజ్ఞప్తి చేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా మీతో చాలా మంది చాలా రకాలుగా ఆశలు పెట్టుకున్నారు. ఆశలు ఏంటి అంటే కడియం శ్రీహరి ఎన్నిక చెల్లదు, ఆయన పార్టీ మారింది కాబట్టి ఆయన ఎన్నిక చెల్లదు, త్వరలో ఉప ఎన్నికలు వస్తాయి, మేము పోటీ చేస్తాం, గెలుస్తామని ఆశలు పెట్టుకున్నారు. తప్పేం లేదు, రాజకీయాలు ఉన్నప్పుడు ఆశ పెట్టుకోవడంలో తప్పేం లేదు. కానీ లొట్టపేట పెట్టెలకు, లొట్టపేట పెదవులకు నక్క ఆశపడ్డట్టుగా ఉంటుంది. ఎక్కువ ఆశ పెట్టుకుంటే నిరాశ పడవలసి వస్తుంది. నేను వాళ్లకు నా పైన విమర్శలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసేవాళ్ళు, మాటి మాటికి వాళ్ళ పేరు తీసుకొని మాట్లాడడం కూడా నాకే కొంచెం సిగ్గు అనిపిస్తున్నది, కానీ తప్పడం లేదు. నా పైన నీచపు ఆరోపణలు చేసేవాళ్ళు, నా పైన అవినీతి ఆరోపణలు చేసే వాళ్ళందరికీ చివరిగా ఒక్కసారి ఒక మాట, ఒక సవాలు విసురుదాం అనుకుంటున్నా. మీరు అది ఒప్పుకుంటే సంతోషం, లేకుంటే తర్వాత ఏనుగు పోతాంటే కుక్కలు మురుగుతాయని వదిలిపెడతామో తప్ప ఇక పట్టించుకో పట్టించుకోదలుచుకోలేదు ఇప్పుడు. ఎందుకంటే నా ఆలోచన అంతా నియోజకవర్గ అభివృద్ధి, నా ఆలోచన అంతా ప్రజా సమస్యల పరిష్కారం. కాబట్టి ఈ తెల్లారు లేస్తే ప్రెస్ మీట్లు పెట్టి ఒకరినొకడు తిట్టుకోవడం, నువ్వు ఒకటంటే నేను రెండు అంటాను, నువ్వు రెండు అంటే నేను నాలుగు అంటాను, నేను నాలుగు అంటే నువ్వు ఎనిమిది అంటే, ఈ ఈ రకంగా టైంను నేను వేస్ట్ చేసుకోదలుచుకోలేదు. కానీ ఈరోజు ఒక మాట చెప్పాలనుకుంటున్నా. మొన్న ఈ మధ్య నేను ఒక వార్త చూశాను. ధర్మసాగర్ మండలం దేవునూరు గుట్టలలో అటవీ భూములను ఆక్రమించుకోవటానికి నేను ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక వార్త చూశాను. నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎక్కడ కూడా ఒక ఎకరం భూమిని కబ్జా చేసిన పాపాన పోలేదు. ఒకరు నేను కబ్జా చేస్తుంటే ఈ పాటికి నా దుమ్ము దులిపే వాళ్ళందరూ. నా ముప్పై ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరికైనా సహాయం చేశానే తప్ప వాళ్ళ దగ్గర నుంచి ఒక పైసా నేను ఆశపడలేదు. నాలో నాతో ఉన్నంతకు పేద పిల్లలకు చదువుకుంటారంటే ఆర్థిక సాయం చేశాను. పేద పిల్లలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యిళ్ళు, బిల్ కట్టలేకపోతున్నామంటే ఆర్థిక సాయం చేశాను. అంతే తప్ప నీకు పదవి ఇస్తాను, పని ఇస్తానని చెప్పి నేను ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదు. ఈ దేవునూరు గుట్టలు అటవీ భూములను కడియం శ్రీహరి ఆక్రమించుకున్నాడు, తన అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికారులను బెదిరిస్తున్నాడు అని ఒక మాట అన్నారు. నేను ఈరోజు నియోజకవర్గ ప్రజలకు తెలియాలని ఒక మాట చెప్తున్నా. ఈ నియోజకవర్గంలోనే కాదు, తెలంగాణ వ్యాప్తంగానే కాదు, ఎక్కడైనా కడియం శ్రీహరి అధికారాన్ని అడ్డు పెట్టుకొని భూ కబ్జా చేశాడు, వేరే వాళ్ళని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి భూమిని లాక్కున్నాడు, ఆయన పేరు మీద ఆయన కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనే సాక్ష్యాలు ఏమైనా ఉంటే మీరు బయట పెట్టండి, నేను దానికి బాధ్యత వహిస్తాను. అటవీ భూముల విషయంలో నా దగ్గరికి రైతులు వచ్చి మమ్మల్ని మాకు పట్టాలు ఉన్నాయి, ధరణి పాస్బుక్లు ఉన్నాయి, మాకు రైతు బంధు కూడా వస్తున్నది, కానీ మమ్మల్ని అటవీ శాఖ వాళ్ళు వ్యవసాయం చేసుకొని ఇస్తలేరు అంటే మాత్రమే నేను కలెక్టర్ గారితో డిఎఫ్ఓతోని సమీక్ష సమావేశం పెట్టి రైతులకు న్యాయం చేయాలని చెప్పాను. అంత మిక్కిలి నేనేమి అక్కడ పోయి కూడా చూడలేదు. కలెక్టర్ ఆఫీసులో సమీక్ష పెట్టి ఆ సమీక్షా సమావేశంలో రైతుల భూములను అన్యాయంగా లాక్కోవద్దు, రైతుల భూములు అటవీ భూములను మీరు చెప్పొద్దు, వాళ్ళ దగ్గర ధరణి పాస్బుక్లు ఉన్నాయి, వాళ్ళకు రైతు బంధు వస్తున్నది, అన్ని రకాలైన హక్కులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఆ భూములు వాళ్ళకే చెందాలని చెప్పి నేను చెప్పాను. అంతకు మించి అంతకు మించి నా అధికారాన్ని ఉపయోగించి కానీ నేను కానీ అటవీ భూములను కానీ రైతుల భూములను కానీ లాక్కున్నట్లయితే, నేను కబ్జా చేసినట్లయితే, నేను తీసుకున్నట్లయితే, అది మీరు సాక్ష్యాలతో నిరూపించినట్లయితే నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను. నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడమే కాకుండా శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాను. మీకు ఒక అవకాశం ఇస్తున్నాను, మా సోదరుడు రాజయ్య గారికి ఒక అవకాశం ఇస్తున్నాను. రాజయ్య గారు, మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి, పత్రికాముఖంగా ఆ సాక్ష్యాలను ప్రజల ముందు పెట్టండి. ఇదిగో కడియం శ్రీహరి ఆక్రమించుకున్న భూములు ఇవి, సర్వే నెంబర్లు ఇవి, ఇగో అటవీ భూములు ఇవి, ఇగో ఇన్ని ఎకరాలు కబ్జా చేసుకున్నాడని, లేకుంటే పట్టా చేయించుకున్నాడని మీ దగ్గర సాక్ష్యాలు ఉంటే ప్రజల ముందు పెట్టండి. అవి నిజమైనవి అయితే, సాక్ష్యాలు కరెక్ట్ అయినట్లయితే నేను తక్షణమే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను, రాజకీయాల నుంచి తప్పుకుంటాను. అప్పుడు రాజయ్య గారికి ఒక అవకాశం వస్తుంది, పోటీ చేసే అవకాశం వస్తుంది. గెలుస్తాడా లేదనేది నా చేతిలో లేదు, అది ప్రజలు నిర్ణయించాలి. గెలుస్తాడా లేదనేది ప్రజలు నిర్ణయించాలి. కాబట్టి నువ్వు ఏదో ఆశపడుతున్నావు, ఉప ఎన్నికలు వస్తాయి, నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా గెలుస్తా అని ఆశపడుతున్నావు కదా, ఉప ఎన్నికలు వచ్చేంత వరకు ఎందుకు ఆగుతావు? ఈ వారం రోజుల లోపట్నే అది కనుక నీ దగ్గర ఉన్న సాక్ష్యాలన్నీ కనుక ప్రజల ముందు పెడితే ఆ సాక్ష్యాలు నిజమని ప్రజలు భావిస్తే, లేకపోతే అధికారులు భావిస్తే తప్పకుండా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకొని పోటీ చేసే అవకాశం మాత్రం నీకు ఏదో ఒక పార్టీ నుంచి వస్తుంది. ఓ గెలుస్తావా ఓడతావా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి అవకాశాన్ని ఉపయోగించుకోమని నేను రాజయ్య గారిని కోరుతున్నాను. ఒక దానికి నువ్వు ఒప్పుకోకపోతే, నా నా సవాలును నువ్వు స్వీకరించకపోతే, నేను ఇంకో మాట కూడా అంటున్నాను. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దళిత బంధు ఏ రకంగా మీరు అమ్ముకున్నారో, ఏ రకంగా కమిషన్లు తీసుకున్నారో నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలుసు. మీ చేతిలో మోసపోయిన, మీ చేతిలో దగాపడ్డ, మీ చేతిలో దళిత బంధు వస్తుందని మీకు లక్ష నుంచి రెండు లక్షల రూపాయలకు ఇచ్చిన, మీకు ఇచ్చిన ఇప్పటి వరకు అవి వసూలు కాక మీ చుట్టూ తిరుగుతున్న ఒక వంద మందిని తీసుకొచ్చి నేను ప్రజల ముందుట పత్రికాముఖంగా ప్రవేశపెడతా. ప్రజల ముందట పత్రికాముఖంగా వంద మందిని ప్రవేశపెట్టి ఏ రకంగా నువ్వు వారిని మోసం చేశావో, నియోజకవర్గ దళిత బిడ్డలను, పేద బిడ్డలను ఏ రకంగా ఆర్థికంగా నువ్వు దెబ్బతీసావో ఆ వంద మందితో నేను ఇక్కడ పత్రికా సమావేశం పెట్టి ప్రజలకు వివరించి చెప్తా. వాళ్ళు చెప్పింది విన్న తర్వాత మరి నువ్వైనా కనీసము ఇక్కడ లాభం లేదు, చాలా నీచ పనులు చేశాను, చాలా అవినీతికి పాల్పడ్డాను, నా దళిత బిడ్డలను కూడా మోసం చేశామని నీలో కాస్తంతైనా మనిషి అన్నవాడు ఉంటే నువ్వు రాజకీయాల నుంచి తప్పుకోవడానికి సిద్ధంగా ఉండాలి అని నేను కోరుతున్నాను. ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శల జోలికి వెళ్లకుండా ఒక రెండు రోజులు చూస్తా, రాజయ్య రెస్పాండ్ కాకపోతే నేను మాట్లాడతాను. ఆ తర్వాత నా దృష్టి అంతా నేను నియోజకవర్గ అభివృద్ధినే పైన పెడతాను. దీన్ని డైవర్ట్ చేయొద్దుగా. ఇంకో మీ ఈ పత్రికల వాళ్ళకు కూడా దయచేసి చెప్తున్నా, మీరు ఏం చెప్తే అది రాస్తాను, ఎందుకు రాస్తానో నాకు కూడా అర్థమైతలేదు. అన్నీ తెలిసి రాస్తాను, మీరు అన్నీ తెలిసి రాస్తున్నారు. నేను ఇంత స్పష్టంగా చెప్పినా రేపు మళ్ళీ ఆయన పిలిచి తప్పకుండా ప్రెస్ మీట్ పెడతాడు, మిమ్మల్ని పిలుస్తాడు. పిలిచినప్పుడు అడగండి, ఇవన్నీ ఎందుకు సార్ డొంకదారుడు వ్యవహారాలు? ఆయన ఒక మాట సూటిగా చెప్పిండు, నీ దగ్గర ఉంటే సాక్ష్యాలు చెప్పు, ఆయన ఊరుకుంటా అన్నాడు. లేకుంటే ఆయన దగ్గర సాక్ష్యాలు ఉన్నాయట పెడతాడట, నువ్వు ఊరుకుంటావా అని అడగండి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ గొడవ పోవాలి, ఎవడో ఒకడు తప్పకుండా ఈ గొడవ పోతుంది. నేను దానికి సిద్ధంగా ఉన్నా. ఇప్పుడు పత్రికా విలేకరుల బాధ్యత ఇది, ఎవరో ఒకరు తప్పించండి. మీరు వాడు చెప్పింది ఎందుకు రాస్తాను, నేను చెప్పింది ఎందుకు రాస్తాను, ఏది సత్యమో జనానికి అర్థమవుతుంది, మీరు కూడా తప్పు చెప్తారు. దయచేసి నా సవాలును స్వీకరించాలని కోరుతున్నా. మళ్ళా ఎల్ల ఏతోనో మళ్ళీ ఏతోనో ఇక కొంతమంది ఉన్నారు ఆ పనికిరాని వాళ్ళందరూ, వాళ్ళందరితో ప్రెస్ మీట్లు పెట్టించుడు, ఇదంతా బంద్ చేద్దాం. ఇక నేను కూడా పెట్టియా, నేను కూడా ఎవరితో ప్రెస్ మీట్లు పెట్టియా, నువ్వు కూడా పెట్టియాకు, నువ్వు నేనే ఇగో ఈ రెండు విషయాల మీద తేల్చుకుందాం. మళ్ళా డొంకదారుడు వ్యవహారం వద్దు. ఇక డొంకదారుడు వ్యవహారం తప్పించుకునే ప్రయత్నం చేస్తే ప్రెస్ వాళ్ళే రాయాలి, పారిపోయిన రాజయ్య అని. ఒకవేళ కడియం శ్రీహరి తప్పించుకుంటే పారిపోయిన కడియం శ్రీహరి అని రాయాలి. మీకు ధైర్యం ఉంటే రాస్తారు కదా.
మరిన్ని వార్తల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్ చేయండి.
మరియు షేర్ చేయండి.